హలో అండి, హాయ్ అందరికీ. గోకరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. దీన్ని గోరుచిక్కుడు అని కూడా అంటారు. ముందుగా మనము గోకరకాయలను ఉడకబెట్టుకొని ఇలా తీసుకున్నాము. తర్వాత కళాయి తీసుకొని ఇందులో ఆయిల్ పోసేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసుకొని, జీలకర్ర కూడా వేడయ్యాక ఆనియన్స్ తీసుకొని ఇలా ఆనియన్స్ కూడా వేసుకొని తిప్పుకోవాలండి. ఇలా మొ ఇలా మొత్తం ఆనియన్స్ మగ్గేంత వరకు కలుపుకొని ఇందులోనే కొంచెము పసుపు, కరివేపాకు తీసుకొని వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఆనియన్స్ అంతా మగ్గాక ఇందులో గోకరకాయలు వేసుకోవాలండి. ఉడకబెట్టి తీసుకున్న గోకరకాయలను వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలండి. గోకరకాయ కర్రీ చేయడం రాక కూడా చాలా వరకు తినరు, కానీ ఇవి చాలా ఆరోగ్యం అండి. ఇందులో ప్రోటీన్స్, ఫైబర్ ఉంటాయి. ఇలా నేను చెప్పినట్లు చేసి తింటే ఎంతో బాగుంటుంది. చూడండి, గోకరకాయలు మగ్గ పెడుతున్నాను. గోకరకాయలంతా మగ్గాలండి బాగా. ఆల్రెడీ సగం ఉడికిపోయాయి, ముందుగానే ఉడికించాము కాబట్టి. తర్వాత సాల్ట్ తీసుకొని వేసుకుంటున్నాను. సాల్ట్ తగినంత తీసుకొని వేసుకున్నాను. ఇలా మొత్తము కలుపుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత టమాటా తీసుకున్నాను. టమాటా తీసుకొని మొత్తము కలుపుకోవాలండి. టమాటా కూడా మగ్గనివ్వాలి. ఇలా మొత్తము మగ్గిపోయాయి చూడండి. కూరగాయలు మగ్గితేనే కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇలా మగ్గిపోయాక కారం తీసుకున్నాను. కారం తగినంత తీసుకొని ఇలా కలుపుకోవాలండి. కారం కూడా బాగా మగ్గనివ్వాలండి. సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చాను. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది.